ఇంట్లో పసిపిల్లలుంటే ఆ సందడే వేరు, ఆ హడావిడి, ఆ ఆనందం వర్ణనాతీతం కదా. విజయసింహ దంపతులకి పరంజ్యోతి తమ ఇంట్లో అడుగు పెట్టాక ఒక్క నిమిషం కూడా అసలు సమయమే దొరకడం లేదు. ఎంత ఆడినా వాళ్ళు కూడా ఒక పిల్లల్లాగా, పసిపిల్లల్లాగా అయిపోయి ఆ అమ్మాయిని ఆడించడం మొదలుపెట్టారు. అందులో వాళ్ళు పొందే ఆనందం చూసి తీరాల్సిందే. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన, ఇదిగో ఈ పరంజ్యోతికి ఒక ఇల్లు కొనాలి అన్నాడు. సరిగ్గా అదే సమయానికి కొడుకు గిరిధర్ అక్కడికి వచ్చాడు. ఏమిటి నాన్న మీరు మరీని, ఇప్పుడు మీరు ఇల్లు కొంటే ఆ ఆరాటం అది కాస్త అక్కడికి వెళ్ళి సొంత కాపురం పెడుతుందా ఏమిటి, ఎందుకు ఇంత కంగారు మీకు అనేటప్పటికీ కొంచెం చిన్నబుచ్చుకున్నట్లుగా ఒక అందమైన కినుక భావాన్ని వ్యక్తం చేశారు విజయసింహ. కొన్ని రోజులు మనవరాలి ముద్దు ముచ్చట్లతోటి ఆ తాతయ్యకి నాయనమ్మకి అసలు లోకమే తెలియలేదు. ఈ పిల్లలందరూ ఒకరోజు వచ్చి అన్నారు, తాతయ్య పరంజ్యోతి వచ్చాక నువ్వు మమ్మల్ని పట్టించుకోవడమే మానేశావు, మాకు చెప్పే మాటలు ఎంత బావుండేవి, మాకెంత లాభం జరిగిందో తెలుసా, మా పాఠ్య ప్రణాళికలో కొన్ని విషయాలు చెప్తుంటే అవి నీ దగ్గర మేము ముందే వినడం వల్ల చాలా సులువుగా అర్థం చేసేసుకుని అడిగిన ప్రతిదానికి చక్కగా సమాధానాలు చెప్పేస్తున్నాం. మరి మళ్ళీ చెప్పు, చెప్పడం మొదలుపెట్టు, ఎంతసేపు మనవరాలేనా ఏమిటి అన్నారు. ఇంకా ఎంత ఆనందమో తాతయ్య గారికి. మీకింత సద్బుద్ధి కలిగితే నాకింతకన్నా ఏం కావాలరా, ఇదిగో వినండి, ఒక మంచి శ్లోకం చెప్పనా? చెప్పు తాతయ్య, నువ్వేది చెప్పినా బాగానే ఉంటుంది. అయితే వినండి, ముందుగా నేను శ్లోకం చెప్తాను మీకు. నభో భూషా పూషా కమలవనభూషా మధుకరః వచో భూషా సత్యం వరవిభవభూషా వితరణం మనోభూషా మైత్రిః మధుసమయభూషా మనసిజః సభాభూషా సూక్తిః సకలగుణభూషా చ వినయః. అందరూ ప్రశ్నార్థకంగా మొహాలు పెట్టి తాతయ్య కేసి చూస్తున్నారు. చిన్నవాడు లేచి, తాతయ్య చదివితే బావుంది గాని అర్థం తెలియద్దు, అది కూడా చెప్పేయి మరి అన్నాడు. ఇదిగోనర్రా, అంత కంగారు పడితే ఎలా? కొన్ని అలంకారాలు, భూష అంటే అలంకారము అని అర్థం. దేనికి ఏవి అందమైనవో ఈ శ్లోకంలో మనకి కవి చాలా చక్కగా చెప్పాడర్రా. ఆకాశానికి అలంకారం ఏమిటి? సూర్యుడు. అవును, బాగా చెప్పారు. అలాగే పద్మవనానికి అలంకారం తుమ్మెద.
మన మాటలకి నిజంగా అలంకారమే కలగాలి అంటే సత్యమే మాట్లాడాలి. మనకి చాలా సంపద ఉందనుకోండి, దాన్ని దానం చేయడమే ఆ సంపదకి సార్థక్యం, అదే అలంకారం. స్నేహం మన మనస్సుకి ప్రతిబింబం అన్నమాట. మన్మధుడు వసంతానికి ప్రతీక. ఇంకా ఒక సభలో మీరు మాట్లాడుతున్నారు అంటే ఆ మాట చాలా మంచిగా వినయభరితంగా ఉండాలి. అంతేకాదు, వినయము అనేటువంటిది అన్ని గుణాలకి కూడా ఒక ఆభరణం లాంటిదర్రా అంటూ అందరి ముఖాల్లోకి ఆసక్తిగా చూశారు తాతయ్య గారు. ఇంతలో చిన్నవాడు ఒక్క ఉరుకు ఉరికి ఒక నోట్ పుస్తకం తెచ్చుకున్నాడు. పెన్ను సిద్ధం చేసుకుని, తాతయ్య ఇది ఎంత బాగుందో, మమ్మల్ని వారం వారం ఏదైనా ఒక మంచి విషయం ఐదు నిమిషాలు మాట్లాడండి అంటారు, అందులో నేను మాట్లాడతాను తాతయ్య, ఈ శ్లోకం నాకు చెప్పు, నేను రాసుకుంటాను అనగానే ఇంకా ఆయన ఉత్సాహం రెట్టింపు అయిపోయింది. మళ్ళీ అడిగి రాసుకునేంత శ్రద్ధ అని మనసులో ఆనందం అన్నమాట. ఇంతలో చెల్లెలు ఏడుపు వినపడింది. ఒక మనవళ్ళేచి, అయ్యో చెల్లెలు ఏడుస్తోంది అంటూ వెళ్ళబోయాడు. అప్పుడు వాడి చేయి పట్టుకుని, ఏమిరా మీ అమ్మగాని నానమ్మగాని పెద్దమ్మలుగాని అక్కడ లేరా, నీకెందుకురా ఇంత ఆరాటం, కూర్చుని విను అంటూ వాణ్ణి కూర్చోపెట్టారు తాతగారు. తాతయ్య చెప్తూ, నాయనలారా, విద్య అనేది ఎన్ని విధాలుగా మనకు ఉపయోగిస్తుందో మీకు తెలుసా? ఇన్నేళ్ల నుండి నేను నా జీవితంలో పొందిన అనుభవాన్నంతటినీ జోడించి మీకు ఈ సూక్తులన్నీ చెప్తున్నాను. ఇవి నేర్చుకుంటే నా తర్వాత ఎట్లా అనే బెంగ నాకుండదు. ఎందుకంటే మీ నాన్నలు, మీ పెంతండ్రులు, పెత్తండ్రులు అందరూ కూడా ఇంగ్లీష్లోనే పడిపోయారు కదా, అందువల్ల వాళ్ళు ఇవన్నీ మీకు చెప్పలేరు. నేనైతే నాకు చేతనైనంతగా తెలిసినవన్నీ మీకు చెప్తాను. తెలిసినవన్నీ చెప్పేయాలనే ఒక ఆతృత నాలో ఉండబట్టి మీరు వినేవాళ్ళు దొరికారు కాబట్టి హాయిగా చెప్పేస్తాను, వినండి, బుద్ధి కలిగి వింటే మీరే బాగుపడతారు అని ఒకవైపు మందలించారా, ఒకవైపు సున్నితంగా వీపు మీద చేయి పెట్టి నిమిరారా ఏమో, ఆ భావాలు ఆ తాతయ్యకే ఆ మనమడికే తెలిసి ఉంటాయి. సరే, మనవాళ్ళు బుద్ధిగా కూర్చుని తాతయ్య చెప్పేటువంటి శ్లోకాలు, పద్యాలు, భావాలు అన్నీ చక్కగా వినేవారు. ఒకరోజు ఆదివారం, ఇంటి పని లేదు, మనవలకి తాతయ్యతో చాలాసేపు గడిపే సమయం చిక్కింది. నిజం చెప్పాలంటే తాతయ్యకి ఆదివారాలు పండగనమాట. ఎందుకంటే రోజు అలా వస్తూ ఇలా పోతూ కనపడేటువంటి మనవలు ఆ రోజు కాసేపు దగ్గర కూర్చుంటారు అని ఆశ. ఆ ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చోండి, భోజనానికి రారా అంటూ లోపల నుంచి పిలుపు వచ్చింది. రా తాతయ్య, అన్నం తింటూ మాట్లాడుకుందాం అని మనవలందరూ తాతయ్యని తీసుకుని లోపలికి వెళ్లారు.
ఇందుమతి చక్కగా భోజనం వడ్డిస్తోంది. ఏమి నువ్వు పెడుతున్నావు, కోళ్ళేవయ్యారు అన్నారు ఆయన ఇందుమతితోటి. ఆ వాళ్ళు పక్క వీధిలో పేరంటానికి వెళ్లారులేండి అంటే, మరి పరంజ్యోతో అన్నారు వెంటనే. దాన్నెలా తీసుకువెళ్తారండి చంటిదాన్ని, నేను చూసుకుంటాను కాసేపని చెప్పాను. సరే అని విడిచిపెట్టి వెళ్లారు. అయినా అదిప్పుడు పడుకునే సమయంలండి, మరేం పర్వాలేదు, మీరు బెంగ పెట్టుకోకండి అంటుంది భార్య. సరే అని విజయసింహ ఆ భోజనం ముగించుకుని గదిలోకి వెళ్ళిపోయి ఆ తర్వాత వేసుకునే మందులు పెద్ద బ్యాగు అదంతా తీసుకుని మందులన్నీ వేసుకుని విశ్రాంతిగా పడుకున్నారు. మన్నాడ్నుంచి నాలుగు రోజులు ఎందుకో కొంచెం నలతగా ఉన్నట్లుగా అనిపించింది విజయసింహ గారికి. విశ్రాంతి తీసుకుంటే చాలలేదు, వేళకు భోజనం, మందులు వేసుకోవడం, దానితో ఇంకా తృప్తి అనిపించలేదు. ఎందుకో కొంచెం నలతగా ఉంది నలతగా ఉంది అనుకున్నారు. ఇంతలో పిల్లలు కనిపించారు. అందరి చేతుల్లో సెల్ ఫోన్లు. అబ్బబ్బా, ఏమిటో ఈ కాలం, ఈ పిల్లలు, ఈ ఆధునిక పరికరాలు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, టీవీలు, వీటికి ఆకర్షణ. అబ్బబ్బబ్బా, వీళ్ళకి ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఆరోగ్యాలు పాడైపోతాయి, కళ్ళు ముందు ముఖ్యంగా ఎంత దెబ్బతింటాయి. అలా కూచుని పెద్దవాళ్లు కూడా ఒకే చోట కూచుని పనిచేస్తుంటే ఒళ్ళు లావెక్కిపోతోంది, చెవుడొస్తోంది, అన్నీ అనర్థాలే అనిపిస్తాయి నాకు. మరి ఏదో ఒకటి చెప్పాలనే తాపత్రయం, వాళ్ళు వింటారో లేదో తెలియదు. పిల్లల్ని ప్రేమగా దగ్గరికి పిలిచారు విజయసింహ. ఎందుకంటే వాళ్ళు కనపడితే చాలు ఆయనకు ఆనందం, వాళ్ళు దగ్గర ఉంటే చాలు, వాళ్లతో మాట్లాడితే చాలు ఎంతో హాయిగా అనిపిస్తుంది. అదే ఒకనాడు భార్యతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ కూచున్నాడు. పిల్లలైతే తాతయ్యతో గడపాలంటే ఎంతో ఉత్సాహంగా ఉందనుకుంటూ వచ్చారు. చుట్టూ అందరూ చేరారు. ఇంకేముంది, తాతయ్య గారికి వెంటనే ఒక శ్లోకం వచ్చేసింది. యస్య నాస్తి స్వయం ప్రజ్ఞ శాస్త్రం తస్య కరోతి కిం లోచనాభాగ్య విహీనస్య దర్పణం కిం కరిష్యతి అంటూ ఒక్క నిమిషం ఆగారు. తాతయ్య అర్థం అంటూ కంగారు పడ్డాడు మనవడొకడు. ఉండండర్రా చెప్తున్నాను, కన్నులున్నవాడు కదా అద్దంలో తన ముఖం చూసుకోగలుగుతాడు. కన్నులు లేనివాడికి అద్దంతో పనే ఉంది చెప్పండి. అలాగే బుద్ధి అంటూ ఉంటే శాస్త్రం అనేటువంటిది అర్థమవుతుంది. కళ్ళున్నవాళ్లు తమ ముఖాన్ని అద్దంలో చూసుకున్నట్టే బుద్ధి ఉన్నవాడు శాస్త్రాన్ని తెలుసుకుని అర్థం చేసుకోగలుగుతాడు. ఆ బుద్ధి లేకపోతే అంధుడి ముందు అద్దం లాంటిదే అవుతుంది శాస్త్రం అని పిల్లలందరికేసి అర్థమైందా అన్నట్లుగా చూశారు తాతయ్య. సరే, బాగా అర్థమైంది తాతయ్య, ఎంత బాగుందో, అంధుని ముందు అద్దం లాంటిదే అని. ఈ మాట మేం కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాంలే అనేటప్పటికి ఎంతో ఆనందమైంది. ఆ ఆనందంతో ఇంకో శ్లోకం వచ్చేసింది. పరోపకారార్థం ఇదం శరీరం అబ్బాయిలు, మన శరీరం ఎందుకో తెలుసా? ఇతరులకు ఉపకారం చేయడం కోసమే అన్నారు. అలా ఒక్క పాదం చెప్పావేమిటి తాతయ్య? ఉండండర్రా, మీ ఉత్సాహం తెలుసుకోవాలని ఆగానంతే. వినండి. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం. అంటే చెట్లున్నాయనుకోండి, పళ్ళనిస్తున్నాయి. ఒకళ్ళకి ఇవ్వడమే గాని వారి నుంచి అవేం ఆశించవు కదా. నదులు ప్రవహిస్తున్నాయి, జలాన్ని లోకానికి ఇవ్వడమే వాటి యొక్క స్వభావం. ఆవులున్నాయి, గడ్డి తిని పాలిస్తున్నాయి. పరోపకార దృష్టి ఎంత అందంగా ఉందో చూడండి. ఇలాంటి పరోపకారం మీ అందరికీ రావాలర్రా. మీకు చేతనైనంత సహాయం అది మీరు ఇతరులకు పరోపకారము చెయ్యాలి అన్నారు. అపాత్రదానం మాత్రం చెయ్యకండే అన్నారు. అంటే ఏమిటి తాతయ్య అన్నారు మనవలు. ఏమీ లేదు, అర్హత లేని వారికి మాత్రం దానం చెయ్యకూడదు, అది నేను మీ దగ్గర నుంచి కోరుకునేది అన్నారు తాతయ్య. ఇంకో మాట కూడా చెప్పనా? చెప్పండి తాతయ్య, అడగడం ఎందుకు, మీకు ఎన్ని చెప్పాలనుంటే అన్నీ చెప్పండి అన్నారు. అంటే ఒక గౌరవం అనేది ఎలా వస్తుందంటే, సమాజంలో ఒక అందమైనటువంటి పండితుడున్నాడు అనుకోండి, పది మంది వేదవేత్తల కంటే ఒక్క ఆచార్యుడు గొప్పవాడర్రా. అలాంటి పది మంది ఆచార్యుల కంటే ఒక ఉపాధ్యాయుడు గొప్పవాడు. పది మంది ఉపాధ్యాయుల కంటే కూడా తండ్రి చాలా గొప్పవాడు, పూజనీయుడు. తండ్రి కంటే పది రెట్లు, అంతెందుకు సమస్త లోకాల కంటే కూడా గొప్పది తల్లి. తల్లితో సమానమైన గురువు ఈ ప్రపంచంలోనే లేదు. అందుకే మాతృదేవోభవ అంది వేదం కూడా. సృష్టిలో తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురు మూడు లోకాలన్నమాట, మూడు పరమార్థాలన్నమాట. అందరిలోనూ తల్లి గొప్పది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీరు మీ అమ్మల్ని వేధించకుండా చక్కగా చెప్పినట్లు విని బుద్ధిగా ఉండండి. ఆ ఇంక ఈ పూటకు చాలండి, చాలా చెప్పానేమో. ఇంక నేను విశ్రాంతి తీసుకుంటాను, మీ చదువులు చదువుకోండి. ఒరేయ్, కాసేపు ఆ సెల్ ఫోన్లు కంప్యూటర్లు పక్కన పెట్టండర్రా అంటూ విశ్రాంతికి ఉపక్రమించారు విజయసింహ. మన్నాడ్నుంచి పిల్లలు వారి వారి ఆటపాటలతో కాలక్షేపం చేసి ఉపాధ్యాయులిచ్చిన ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని తల్లిదండ్రులు చెప్పే పనులన్నీ పూర్తి చేస్తూ చాలా ఆనందంగా తాతయ్య చుట్టూ తిరుగుతూ ఆయనకు ఆనందం కలిగిస్తూ అలా తిరుగుతున్నారు. అప్పుడప్పుడు కోళ్లగూడులో ఉన్న కోడి పిల్లల్లాగా కొట్లాడుకుంటూ ఉన్నారు కూడా. తాతయ్య కంట పడకుండా ఉండాలనే వాళ్ల ప్రయత్నం. పాపం వాళ్ళు పడలేదనుకుంటారు గాని తాతయ్య గారు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూనే ఉంటారు.
పిల్లల గురించి వాళ్ళ తల్లిదండ్రులు అసలు పట్టించుకోవట్లేదు. ఎందుకో తెలుసా? మా నాన్నగారు ఉన్నారు, తాతయ్య శిక్షణలోనే ఎంతో కొంత సద్బుద్ధి వాళ్ళు తప్పకుండా సమకూర్చుకుంటారు అని పిల్లల నమ్మకం అన్నమాట. అయినా వాళ్ళనేమీ అనవద్దు అంటూ మాటిమాటికి విజయసింహ పదే పదే పిల్లల్ని హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి తండ్రికి ఏమాత్రం కష్టం కలిగించకూడదు అని పిల్లలు కూడా వారి మాటనే అనుసరిస్తారు. కొడుకులు అంత సత్ప్రవర్తన ఎలాగ వారికి వచ్చింది? తండ్రి నుంచే సంక్రమించింది. ఇందుమతి గాని మరెవ్వరూ గాని ఆ ఇంట్లో అందరికీ విజయసింహ మాటే వేదం అన్నమాట. ఎంత ధన్యుడు అయినా. విజయసింహకి ఆడపిల్లలు లేరు. నలుగురు కొడుకులకి వరుసగా నలుగురు మనవలు మగపిల్లలే పుట్టారు. అందుకే చిన్న కొడుకు గిరిధర్కి కూతురు పరంజ్యోతి కలిగినప్పుడు ఇంక ఎంత అపురూపమో చెప్పలేం. రోజూ నాలుగు సార్లైనా దగ్గరగా వెళ్ళి చూడాలి. మనవరాలు మనుషుల్ని గుర్తిస్తోంది, ఆ ఊ అంటూ కబుర్లు చెప్తోంది అంటూ మళ్ళీ మళ్ళీ కబుర్లు చెప్పించుస్తూ ఎంతో ముచ్చట పడిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి అసలు పసిపిల్ల పదాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, పరంజ్యోతిలోంచా తాతగారిలోంచా అనే అనుమానం కూడా బయట వాళ్లకు వస్తుంది. ఇందుమతి ఎందుకండి ఇంత అపురూపం మీకు అంటుంది. ఎందుకేమిటి, లేక లేక మన ఇంట పుట్టిన మహాలక్ష్మి, నువ్వు చెప్పు, అయినా నీకు మాత్రం దానిమీదంత ప్రేమ లేదా ఏమిటి? నువ్వు బయటపడవు, నేను బయటపడతాను అంతే. దాన్ని చూస్తుంటే నాకు అసలు ఆకలే మరిచిపోతాను. మన చిన్నవాడు ఎంత అదృష్టవంతుడు అంటూ ఇందుమతి భుజం తడుతూ, అవునులే, నీ చిన్నప్పుడు మీ అమ్మ కూడా నిన్ను ఇలాగే మా బంగారే, మా చందమామే, మా తల్లే అంటూ గారాబం చేయలేదా? నీకంటే మా పరంజ్యోతి వెయ్యి రెట్లు వెలుగులు జిమ్మే చక్కనమ్మ అంటారు. అవునులేండి, మీ మనవరాలే గొప్ప, డప్పు సాటించండి మరి అంటూ ముసిముసిగా నవ్వుకుంటూ పలహారం తేవడానికి లోపలికి వెళ్ళిపోతుంది ఇందుమతి. పలహారం తెచ్చే ఆ పళ్ళెం కాస్త పట్టు తప్పి దబేలును కింద పడిపోయింది. కింద పడేటప్పుడు ఇందుమతి కాలి మీద కూడా పడిందేమో, కాస్త నొప్పి అనిపించింది. అమ్మా అంది ఆ నొప్పి ఓర్చుకోలేక. ఈయన ఇక్కడ కూచుని, ఏం మెల్లగా నడవలేవా, డెబ్బై ఏళ్లు దాటినా ఇంకా పరుగులేనా అని అన్న హాస్యపు మాట పుండు మీద కారం జల్లినట్లుగా అయింది ఇందుమతికి. అసలే నొప్పితో నేను గిలగిలలాడుతూ ఉంటే నన్ను ఆట పట్టిస్తారా అంటే, అవును, నిన్ను కాపాడితే ఎవరిని ఆట పట్టిస్తాను? పరుగు పందెంలో పాల్గొనాలని ఉందా ఏమిటి? ఆ ముఖం చూడు, ముడతలు పడ్డ రేగుపండి మాదిరిగా భలే ఉందిలే, పసిపిల్లలేస్తే అదురుకుంటుందేమో అంటారాయన. ఇందుమతి వ్రంగి కింద పడ్డ ఆ పళ్ళాన్ని తీసి ఆ అందులో ఉన్నటువంటి పలహారాలన్నీ మళ్ళీ ఎత్తి అవతల పడవేసి లోపలికి వెడుతూ ఎదురొచ్చిన చిన్న కోడలు హైందవిని చూసి, చూడమ్మా మీ మామగారు నన్ను ముడతలు పడ్డ రేకుపండులా ఉన్నావు అంటున్నాడు, తను మాత్రం ఎండిపోయిన ఖర్జు పండులా లేడు చెప్పు అంటుంటే హైందవికి నవ్వాగక లోపలేదో చప్పుడైందత్తయ్యా ఇప్పుడే వస్తాను అంటూ మూతిమీద కొంగు కప్పుకుని పరుగు పరుగున వంటగదిలోకి పరిగెడుతుంది. పట్టలేని నవ్వాపుకుంటూ ఓ పళ్ళెం తీసుకుని మళ్ళీ అందులో పలహారం అది పెట్టి తేవడానికి వస్తోంది గాని ఆ మామగారి మాటలే గుర్తొస్తున్నాయేమో ఒకటే నవ్వు, పగలబడి పగలబడి నవ్వుతుంటే ఇందుమతి వంటింట్లోకి వచ్చి, ఆ ఇంక చాల్లే అమ్మా, ఇంక నవ్వు ఆపు, అసలే నువ్వు బాలింతరాలువి, నవ్వితే కడుపులో నరాలు కూడా పట్టుకుంటాయి, పచ్చి శరీరం, కాస్త నవ్వాపుకునే ప్రయత్నం చెయ్యమ్మా అంటుంది చిన్న కోపముతోటి. మళ్ళీ తన పళ్ళెంలో పలహారం పెట్టుకుని భర్త దగ్గరకు వెడుతుంది. అత్తగారు బయటకు పోతుంటే హైందవికి నవ్వాగక మళ్ళీ మళ్ళీ నవ్వి నవ్వి ఏమిటి ఇంత నవ్వు వస్తోందని తనకే ఆశ్చర్యం. అనుకోకుండా హైందవి భర్త గిరిధర్ అదే సమయానికి లోపలికి వచ్చి కప్పు కాఫీ ఇస్తావా అని అడగబోతాడు. ఈ అమ్మాయి నవ్వు చూస్తే ఏమిటో తనకు అర్థమవదు. హైందవి విషయం చెప్పబోయి మళ్ళీ నవ్వి మళ్ళీ నవ్వి అబ్బబ్బా నేను చెప్పలేను బాబు అంటూ నవ్వాపుకుంటుంటుంది. భర్తకి మహా చిరాకు వస్తుంది. నవ్వైనా చెప్పు, చెప్పైనా నవ్వు, ఎందుకంత నవ్వు వచ్చింది అనగానే అబ్బో ఈయనకి చిరాకొచ్చిందే, నేనేం చెప్పనులేండి మీ అమ్మని అడగండి అంటూ కాఫీ పెట్టాలి అని వెళ్ళిపోతుంది. ఇంతలో తల్లి లోపలికి రాగానే, అమ్మా ఎందుకే మీ కోడలు అంత విరగబడి నవ్వుతోంది అని అడుగుతాడు కొడుకు. ఇందుమతి కొంచెం కోపం తెచ్చుకున్న దానిలా నటించింది. అంటే జరిగేవన్నీ మనసులో ఆనందాన్నే కలిగిస్తున్నా పైకి మాత్రం నటనన్నమాట. హైందవి, అదేమిటో కాస్త నవ్వాపమ్మా, నవ్వాపి మా వాడికి చెప్పు, అప్పుడు కాఫీ కలిపువు, నవ్వదలుచుకుంటే నీ బాలింతదనం తీరాక నిమ్మళంగా నవ్వుకుంటూ కూచుందుగాని అని మందలిస్తున్నట్లుగా అనగానే హైందవి ఎలాగో నవ్వాపుకునే ప్రయత్నం చేస్తుంది. గిరిధర్ కాఫీ తాగి బయటకు వెళ్ళిపోతూ, అమ్మో మళ్ళీ ఏదైనా ప్రశ్నిస్తే మళ్ళీ నవ్వుతుందేమో అని అనుకుంటూ నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతాడు. పలహారం తినేశాడు విజయసింహ. ఇంకా ఎటూ పాలుపోలేదు. మళ్ళీ ఎవరొస్తున్నారా అని మనుమల కేసు చూస్తారు. వాళ్లేమో టీవీ ప్రోగ్రాం చూసుకుంటూ ముందర పుస్తకాలు పెట్టుకుని చదువుకుంటున్నట్లు, వస్తున్నాను తాతయ్య ఏమిటి అంటూ అక్కడి నుంచే అడగడం, ఇవన్నీ తాతయ్య గారికి ఏమిటోలా కొంచెం బాధగా అనిపిస్తాయి. ఏమిటర్రా మీరు ఏం చేస్తున్నారు అంటే చదువుకుంటున్నాను తాతయ్య అంటారు. మరి ఆ టీవీ ఎవరు చూస్తున్నారర్రా? అది కట్టిపెట్టి చదవచ్చు కదా, చదివేటప్పుడు మనసు చదువు మీద పెట్టాలి గాని అలా ఏదో పని చేస్తూ చదువుకోకూడదు. దృష్టి పుస్తకం మీద ఉండాలి, పరధ్యానంగా ఉండకూడదు. మనసు ఎటో పెట్టి పుస్తకం ముందర పెట్టుకుంటే చదువు రాదర్రా. మీకు మంచి పద్యం చెప్పనా? చదువు అర్థం అవ్వాలి అంటే ఒక సంస్కారం ఉండాలర్రా అంటారు. సరే చెప్పు తాతయ్య అంటూ పుస్తకాలు మూసేస్తారు వాళ్ళు.
చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు ఎచ్చటన్ పదనుగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపు వదవెడు ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా అంటూ ఏమన్నా అర్థమైందా అన్నట్లు వాళ్ళకేసి చూస్తారు. తాతయ్య చదువుతుంటే హాయిగా ఉంటుంది గాని అర్థం మాత్రం మాకు చెప్పకపోతే తెలియట్లేదు అంటారు వాళ్ళు. అయితే వివరిస్తానుండండి. ఎంత చదివినా సరే ఆ చదువు యొక్క సారం ఏమిటో గ్రహించేటువంటి ఒక శక్తి, దాన్ని రసజ్ఞత అంటారు. అది ఉండాలర్రా. మంచి గుణవంతులుగా మీరు కావాలి అంటే ఆ రసజ్ఞత ఉండాలి. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మనకి వంట చేయడంలో నలభీమ పాకం అనే మాట ఎప్పుడైనా విన్నారా? నిజంగా మాట్లాడితే వంటలో అసలు మగవాళ్లే ఒకప్పుడు ప్రసిద్ధులు. నలుడు, భీముడు. ఆడవాళ్ళకంత పే పేరు లేనే లేదు. తర్వాత కాలంలో ఆ పనంతా ఆడవాళ్ళ నెత్తిన పడింది. ఆ నలభీమ పాకంలో చిటికెడు ఉప్పు వేయలేదనుకోండి, ఎంత అద్భుతంగా నలుడు వండినట్టు భీముడు వండినట్టు వంట చేసినా కూడా రుచి ఎలాగైతే ఉండదో, అలాగే మీరు చదివేటువంటి చదువుకి అర్థం గాక మీకు దానిలో ఉన్న సారాన్ని గ్రహించలేకపోతే ఆ చదువు ఎందుకు ఉపయోగపడదర్రా. అవును తాతయ్య, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఏమిటో ఇలా అలవాటైపోయింది అంటూ తాతయ్య టీవీలో మంచి ప్రోగ్రాం వస్తోంది, చూశాక చదువుకోమా అంటారు. అర్థమైపోతుంది తాతయ్య గారికి, వీళ్ళకి ఎన్ని చెప్పినా దృష్టి ఆ టీవీ మీదే ఉంటుంది. పోండిరా, మీ మనసంతా అటే లగ్నమైపోయినప్పుడు నేనెంత చెప్తే మీ బుర్రకెక్కుతుంది, పొండి అంటాడు తెచ్చిపెట్టుకున్నటువంటి కోపంతో. తాతయ్య మాటలకి కొంచెం సిగ్గుపడిపోయినా వాళ్ల పని వాళ్ళు కానిస్తారు పిల్లలు. మళ్ళీ లోపలికి వెళ్ళి ఐదు నిమిషాలు టీవీ చూసి కట్టేసి తాతయ్య దగ్గరికి వస్తారు. తాతయ్య కోపం వచ్చిందంటే వాళ్ళకి బాధ, భరించలేరన్నమాట. తాతయ్య, నువ్వు చెప్పినట్లే టీవీ కట్టేశాం, మరేం చెప్తావు ఇప్పుడు అనేటప్పటికీ ఆ కోపం అంతా ఏమైపోయిందో ఆనందంగా చెప్పమన్నదే తడవుగా మొదలు పెడతారు తాతగారు. ఏనాడైనను వినయము మానకుమి మత్సరము మనుజేసులతో పూనక సమ్మతము బహుమానమును పొందుమిదియ మతము కుమారా. ఏమన్నా అర్థమైందా? ఏమీ అర్థం అవలేదు తాతయ్య, నాకు మీరు చెప్తే గానీ అర్థం కాదు, అలాగ మీరు అంత అందంగా అర్థమయ్యేలా చెప్పగలరు కాబట్టి చెప్పండి తాతయ్య అనేటప్పటికి పొంగిపోతారు తాతగారు. అంటే ఎంతటి వారికైనా సరే వినయం గొప్ప ఆభరణంరా. ఇంకా ఏమీ మనం అలంకారాలు చేసుకోక్కర్లేదు, వినయంగా ప్రవర్తిస్తే చాలు. ఈర్ష్య, అసూయలు ఉండకూడదు, ఎవ్వరితోటి కలహాలకి పోకూడదు. అయినా పేదవాడి కోపం పెదవికి చేటు అనేటువంటిది దీనిలోంచే వచ్చిందేమో. ఒకవేళ మనకంటే పైవారితో వ్యవహారం నడిపేటప్పుడు ఎప్పటికీ వినయాన్ని మాత్రం విడవకూడదు. మీరు ఈ ఒక్క విషయాన్ని బాగా అర్థం చేసుకుంటే చాలు. ఇలా బుద్ధితో మెలిగితే అందరిలో మెప్పు పొందుతారు తెలుసా అంటారు తాతగారు. విజయసింహ మనుమలతో తమ చెప్పిన శ్లోకాలే కాకుండా వాళ్లకు ఉత్సాహం కలగాలి అని, ఏరా ఇవాళ మీ పాఠశాలలో, పాఠ్యాంశాలలో, గ్రంథాలయాలలో ఎక్కడైనా మీరు ఏదైనా ఇంకో కొత్త విషయం చదివారా, నేర్చుకున్నారా, అర్థం చేసుకున్నారా, ఏమిటి చెప్పండి, నేను చెప్పడమేనా, మీ వైపు ప్రయత్నం ఏమైనా ఉందా అని అడుగుతారు. అని నాయనలారా, ఇవాళ నేను ఇన్ని శ్లోకాలు, ఎన్ని పద్యాలు, ఎన్ని తాత్పర్యాలు చెప్తున్నాను కదా, మీరు కూడా ఏదైనా స్వంతగా నేర్చుకుంటే నాకు వినాలని ఉందర్రా అనగానే విజయసింహ పెద్ద కొడుకు శశిధర్, నేను పాఠశాల మా గ్రంథాలయంలో రోజూ ఆ గ్రంథాలయానికి వెళ్ళి ఒక మంచి శ్లోకం చదువుతాను. ఆ శ్లోకం మరి నువ్వేమనుకోనంటే వృద్ధులపై ఉన్న శ్లోకం అన్నమాట. దాని అర్ధతాత్పర్యాలు కూడా నా దగ్గర నేను రాసుకున్నాను తాతయ్య, ఆ శ్లోకం నేను నీకు వినిపిస్తానుండు అంటూ పరుగు పరుగున వెళ్ళి ఆ పుస్తకం తెచ్చి తాతయ్యకు ఆ పద్యాన్ని వినిపిస్తాడు. గాత్రం సంకుచితం అనేటువంటి శ్లోకం అన్నమాట. ఒరే, తెలుగే అర్థం కాదు, సంస్కృత శ్లోకాలు ఎక్కడ అర్థమవుతాయిరా, తాతయ్య చెప్తారు విందాం అంటాడు సోదరుడు. ఆ తప్పకుండాను అనగానే చెప్పడం మొదలు పెడతారు. మది నిండా సంకల్పాలున్నా కార్యాచరణకు తగిన శారీరక పటుత్వం వృద్ధాప్యం వచ్చేటప్పటికీ తగ్గిపోతుంది. వృద్ధాప్యంలో ఆరడుగుల మనిషైనా సరే సంకుచిత స్థితిని పొందుతాడు. నడక పట్టు తప్పిపోతుంది, నోటిలో దంతాల రాలిపోతాయి, నేత్రాల ఆ శక్తిని చూసే శక్తిని కోల్పోతాయి, చెవులు ఇంకా చెప్పనే అక్కర్లేదు మందగిస్తుంది, బంధువులు ఆదరించరు అని ఒక మాట. భార్య కూడా ఆసక్తితో సేవ చేయలేదేమో అనేటువంటి భావాన్ని ఒక నవ్వుతోటి ఆ భావాన్ని చెప్పడం అన్నమాట. ఇది వింటేనే తక్కిన పిల్లలు, తాతయ్య తాతయ్య మీరలా దిగులు పెట్టుకోకండి, మేమందరం మీకు సేవ చేస్తాం, మేము ఎవ్వరినీ ఏ మాట మిమ్మల్ని అననీయం తెలుసా, చాటుకైనా మా నాన్నలు మీ పట్ల అశ్రద్ధభావం వహించారా, మేం ఊరుకోం తాతయ్య, మీరు మాకు దేవుడితో సమానం తాతయ్య అనేటప్పటికీ కళ్ళు చెమ్మగిల్లిపోయాయి తాతగారికి. ఇది నా పూర్వజన్మ సుకృతంరా నాయన్లారా, మీకు ఇంత జ్ఞానం ఈ వయసులో కలిగినందుకు నాకు ఎంత ఆనందంగా ఉందో, ఇంక నాకు ఏ ఆశ లేదర్రా, మీరు చల్లగా ఉంటే చాలు అంటూ కండువాతో కళ్ళు తుడుచుకుంటారు విజయసింహ.